ప్రాముఖ్యత దేనికి? నిత్యత్వానికా లేక నిమిషమాత్రపు తృప్తికా? పరిచయం. ప్రియమైన వారులారా, అబ్రాహాము పొందిన ఆశీర్వాదం ఇస్సాకుకు ఎలా సంక్రమించిందో అదే ఆశీర్వాదం తర్వాతి తరానికి చేరే క్రమంలో జరిగిన సంఘర్షణే ఈ వృత్తాంతం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులున్నారు. ఒకరు శరీర సంబంధమైన బలాన్ని నమ్ముకున్న ఏశావు, మరొకరు దేవుని వాగ్దానంపై ఆశ కలిగిన యాకోబు. 1. ప్రార్థన మైనస్ నిరీక్షణ. ఇస్సాకు రిబ్కల జీవితంలో వివాహమైన చాలా కాలం వరకు పిల్లలు లేరు. వారు ధనవంతులే కావచ్చు, కాని దైవికమైన సంతానం కోసం వారు దేవునివైపు చూశారు. నాటి పరిస్థితి: ఇస్సాకు తన భార్య కోసం యెహోవాను వేడుకున్నాడు. దేవుడు వారి ప్రార్థన విని కవలలను ప్రసాదించాడు. నేటి అన్వయం: నేడు మనకు ఏదైనా కొరత ఉన్నప్పుడు మనం లోక సంబంధమైన మార్గాల కోసం వెతుకుతాం. కాని ఇస్సాకు వలె మోకరిల్లి ప్రార్థించడం ఆదికాండము మనకు అవసరం. దేవుని కాలం కోసం వేచిచూడటం ఆత్మీయ పరిణతికి గుర్తు. 2. స్వభావాల మధ్య ఘర్షణ. పెద్దవాడైన ఏశావు వేటగాడు, బయట తిరగడానికి ఇష్టపడేవాడు. చిన్నవాడైన యాకోబు సాత్వికుడు, గుడారాలలో నివసించేవాడు. ఆత్మీయ వ్యత్యాసం: ఏశావుకు దేవుని విషయాల పట్ల సరైన అవగాహన లేదు. అతడు ఇప్పటి సంతోషం కోసం చూశాడు. యాకోబుకు రాబోయే ఆశీర్వాదం మీద గురి ఉంది. హెచ్చరిక: నేటి క్రైస్తవ లోకంలో చాలామంది ఏశావులాగే ఉంటున్నారు. ఆదివారం ఆరాధన కంటే లోకసంబంధమైన వ్యాపకాలు, వినోదాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దేవుని మాట వినడం కంటే సొంత ఇష్టానుసారంగా నడవడం ప్రమాదకరం. హెబ్రీయులకు రాసిన పత్రిక. 3. ఒక పూట కూటికోసం. ఆకలితో ఉన్న ఏశావు యాకోబు వండిన ఎర్రని చిక్కుడుకాయల వంటకం చూసి తన జ్యేష్ఠత్వాన్ని, ముందు పుట్టినవాడికి వచ్చే హక్కు తృణీకరించాడు. తప్పు ఎక్కడ జరిగింది? నేను చనిపోబోతున్నాను, ఈ జ్యేష్ఠత్వం నాకెందుకు అన్నాడు ఏశావు. అంటే అతడు దేవుని వాగ్దానం కంటే కడుపు నింపుకోవడమే ముఖ్యమనుకున్నాడు. నేటి సవాలు: కేవలం కొద్దిపాటి లాభం కోసం, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం లేదా లోకస్నేహం కోసం మన ఆత్మీయ విలువలను, సాక్ష్యాన్ని అమ్ముకుంటున్నామా? నిమిషమాత్రపు పాపభోగం కోసం పరలోకపు ఆశీర్వాదాన్ని పోగొట్టుకోవడం ఎంతటి వివేకహీనత! 4. యాకోబు పద్ధతి మైనస్ దేవుని చిత్తం. యాకోబు ఆశీర్వాదం పట్ల ఆశ కలిగి ఉండటం మంచిదే. కాని దానిని పొందే మార్గం తర్కించడం, మోసం చేయడం సరైనది కాదు. నేటి అన్వయం: దేవుడు మనకొక వాగ్దానం చేసినప్పుడు అది ఆయన పద్ధతిలోనే నెరవేరుతుంది.
మనం దేవునికి సహాయం చేయాలని చూసి అడ్డదారులు తొక్కకూడదు. దేవుని నమ్మడమే మన పని. మన సొంత పథకాలు మనల్ని చిక్కుల్లో పడేస్తాయి. ముగింపు. ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్న తర్వాత ఎంతో ఏడ్చాడు, కాని సమయం మించిపోయింది. దేవుడు మనల్ని చూసి అంటున్నాడు, మీరు యాకోబులాగా ఆత్మీయ ఆశీర్వాదాల కోసం ఆరాటపడుతున్నారా, లేక ఏశావులాగా లోకసంబంధమైన వాటికోసం దేవుని దీవెనలను నిర్లక్ష్యం చేస్తున్నారా? దేవుడిచ్చే ఆశీర్వాదం మాత్రమే మనల్ని నిజమైన ధనవంతులుగా చేస్తుంది. మన హృదయాలను మార్చుకుని దేవుని చిత్తానికి లోబడి బ్రతుకుదాం. నీ ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, కృపకలిగిన మా దేవా, ఈ రోజు మీరు మాకు అందించిన వాక్యభాగం ద్వారా మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. ప్రభువా, ఇస్సాకు మరియు రిబ్కల వలె మా జీవితాల్లో ఏ కొరత ఉన్నా లోక సంబంధమైన మార్గాల వైపు వెళ్లకుండా ప్రార్థనతో మీవైపు చూసే విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. నిరీక్షణతో మీ కాలం కోసం వేచిచూసే ఓర్పును మాకు దయచేయండి. దేవా, ఏశావు వలె మేము కేవలం శరీర సంబంధమైన ఆకలి తీర్చుకోవడానికి లేదా నిమిషమాత్రపు ఆనందం కోసం మీరు మాకిచ్చిన పరలోకపు ఆశీర్వాదాలను, జ్యేష్ఠత్వాన్ని తృణీకరించకుండా మమ్మల్ని కాపాడండి. లోక ఆశల కంటే మీ వాగ్దానాలే మాకు శ్రేష్టమైనవని గుర్తించే జ్ఞానాన్ని మాకు ఇవ్వండి. తండ్రీ, యాకోబులో ఉన్న ఆత్మీయ ఆశ మాలోనూ ఉండనివ్వండి. అయితే మీ దీవెనలు పొందడానికి మేము అడ్డదారులు తొక్కకుండా మీ చిత్తం మీద మరియు మీ సమయం మీద నమ్మకం ఉంచేలా మా హృదయాలను సరిచేయండి. మాలోని పాపపు స్వభావాన్ని తీసివేసి మీరు ఇష్టపడే నూతన హృదయాన్ని మాకు దయచేయండి. మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమ తెచ్చేలా మమ్మల్ని దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.